కష్టం కాదు, మీకు తెలుసు కదా.
మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ ఉంది. మీ మేనిఫెస్టోలో ఉన్న సూపర్ సిక్స్ ఏంటి? దేనికి పోటీ పడుతుంది మీ మేనిఫెస్టో?
ఏమంటారు? టూ థౌజండ్
కూటమి మేనిఫెస్టో సూపర్ సిక్స్ ఉంది.
కూటమి, ఓకే,
మీ మేనిఫెస్టోలో ఉన్న సూపర్ సిక్సా లేకుంటే ఈ మేనిఫెస్టో మేనిఫెస్టోలో ఉన్న హామీలు దేనికి పోటీ పడుతుంది?
పోటీ అంటారా? జనం జనం దృష్టిలో అంటారా? ఏ పోటీ దేనికి ఉంది? ఇక్కడ ఉంటే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య పోటీ ఉంది. ఆయన్ను చూశారు, ఈయన్ను చూశారు. ఇప్పుడు ఇద్దరిలో ఈయన పాలన కంటిన్యూ కావాలనా లేదా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవాలనా అనేది ఫైనల్. ఇది కూటమి లేదు, దానికి ఎంత చేసినా అక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ నడిపింది ఆయనే, చక్రం తిప్పింది ఆయనే, సీట్ల కేటాయింపు ఆయనే, అభ్యర్థుల సెలక్షన్ ఆయనే, అన్ని పార్టీలు కాబట్టి అది ఆయన. ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారు. సో ప్రామిసెస్, నేను మళ్ళీ చెప్పేది, ప్రామిసెస్ చేసినవి నిలుపుకునే వ్యక్తి, చేసినవి ఎన్నైనా చేస్తాడు కానీ ఏది నిలుపుకోడు అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రెండింటి మధ్య పోటీ ఉందని నేను అనుకుంటాను.
సార్ రైతు భరోసా ఉంది, రైతు రుణమాఫీ అవసరం లేదు అని చెప్తా ఉన్నారు కదా. మీరు నవరత్నాలు అనౌన్స్ చేసింది పన్నెండు వేల ఐదు వందలు నాలుగేళ్ళు, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు అనౌన్స్ చేసింది. మీ యాభై వేలు ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ఆరు వేలు కనుక్కుంటే ఎనభై వేలు కావాలి. కానీ మీరు ఒక సంవత్సరం పెంచి ఒక వెయ్యి రూపాయలు మీరు చెప్పిన దానికి పెంచి అరవై ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చారు. అంటే రైతులకి ఇంకా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి. అది మోసం చేసినట్టు కదా రైతుల్ని?
అంటే ఇప్పుడు మేము ఎనభై వేలు అన్నందువల్ల వచ్చింది ఇది, అంతే కదా. పదహారు వేలు అయినా ముందు ముందు మేము తక్కువ చెప్పింది, ముందు చెప్పింది యాభై వేలు అన్నాం, అన్నది పెంచినాం.
కాదు, ముందు చెప్పింది కూడా అదే కదా సార్.
యాభై వేలుకు పన్నెండు వేల ఐదు వందలు నాలుగేళ్ళు అన్నాము. అలాంటిది ఐదేళ్ళు చేసి పదమూడు వేల ఐదు వందలు చేసినందువల్ల అరవై ఏడు వేల ఐదు వందలు అయింది. ఇది మేము పెంచిండేది ఒకటి ఫస్ట్ది. సెకండ్, అవసరం లేదని నేను అనలే, రైతు రుణమాఫీ అవసరం లేదు, రైతులకు అవసరం లేదని లే. స్టేట్ భరించగలిగిన దాంట్లో ఉంటుందా లేదా, స్ట్రెచ్ చేయగలిగిన దాంట్లో అనేదాన్ని చూస్తూ దీని బదులు వాళ్ళను హోలీ హో సమగ్రంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టేవి, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్స్ డెవలప్ చేయడం మీద దృష్టి పెట్టాము. ఇప్పుడు వాళ్ళ ధాన్య సేకరణలో జిఎల్టీ అని ఇస్తున్నాం, మేము ఎక్కడ ప్రచారం చేసుకోవట్లా, మేనిఫెస్టోలో మెన్షన్ చేసినట్టున్నాం కానీ అంటే గన్నీ బ్యాగ్స్, లేబరు, ట్రాన్స్పోర్టు అనేది ఇస్తున్నాం. అది క్వింటాల్కు వంద రూపాయల దాకా వస్తుంది, ఎకరాకు ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల దాకా వస్తుంది. ఇది అవసరానికి ఇస్తున్నాం, దాన్ని ఓ డబ్బా కొట్టి దానికి ఏదో ఒక పెద్ద పేరు పెట్టి ఒక స్కీమ్ అని అనట్లా. ఇలాంటివి జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి కొల్లలు కనిపిస్తాయి. ఉదాహరణకు ఎయిత్ క్లాస్ నుంచి ట్యాబ్స్ ఇవ్వడము, ఫస్ట్ వన్ ఇయర్ అనుకుంది పెంచుకుంటూ పోయాము. ఇవన్నీ ఇవి ఇవి చేయడం బాధ్యత అని ఈయన అనుకుంటాడు గవర్నమెంట్గా. దానికి ఒక అందమైన పేరు పెట్టి ఒక స్కీమ్ కింద పెట్టేసి ఇదిగో ఇది ఒక తాయిలం ఇస్తున్నాం అన్నట్టు చూపేది మిగిలిన పార్టీలు చేస్తున్నాయి. ఈ తేడాను గమనించమని కోరుతున్నాను నేను. ఇప్పుడు నిజంగా ఈయన పన్నెండు వేల ఐదు వందలు ఆ రోజు అన్నది యాభై వేలు, దానికి స్టిక్ అయి ఉండొచ్చు, కానీ దానికి కొంచెం పెంచాలనుకున్నారు, పెంచారు, సక్సెస్ఫుల్గా అది ఇచ్చాము. అది ఎవరు అడిగింది కాదు, మేము చెప్పింది కాదు. అలాగే రేపు కూడా వెసులుబాటు ఉంటే ఇందులో ఉన్నా లేకపోయినా ఈయన చాలా ఇంప్లిమెంట్ చేస్తారు, చేసి చూపుతారని కూడా నాకు గట్టి నమ్మకం ఉంది.
అంటే ఇప్పుడు పదహారు వేలు అనౌన్స్ చేశారు ఈ మేనిఫెస్టోలో రైతు భరోసాకి.
సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు ఆరు వేలు ఆల్రెడీ ఇస్తూ ఉంది, మీరు పదివేలు మాత్రమే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇస్తారు అంతే కదా సార్?
అది ఎవరైనా వాళ్ళైనా అంతే, మేమైనా అంతే చేసి ఇప్పుడు ఆయన ఇరవై వేలైనా అదే పని చేస్తారు.
అదే అడుగుతుంది, మీరు పోయినసారి అనౌన్స్ చేసిన యాభై వేలు ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ముప్పై వేలు, ఆరు ఐదులు ముప్పై వేలు కలుపుకున్న ఎనభై వేలు కావాలి.
ఇది
కాకుండా దాన్ని మీరు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బును కూడా మీరు వాడుకున్నారని
కాదు చంద్రశేఖర్, ఒకటి అడుగుతాను, ఇక్కడ సెంటరు స్టేట్స్ లేకుండా సెంటర్ లేదు, సెంటర్ నుంచి రాకుండా స్టేట్స్ ఏవి చేయలేవు. వాళ్ళు ఇచ్చేది ఎక్కడి నుంచో ఆకాశంలోంచి వాళ్ళే పట్ల, అది వేరే దేశము, మనం ఒక దేశం కాదు. ఇక్కడ నుంచి పోతున్న వాటిలోనే వాటా పండ్ల వాటా ఇస్తున్నారు. అక్కలాగే వాళ్ళు చేసే వాళ్ళ మన స్టేట్ సపోర్టింగ్ సిస్టమ్స్ వాళ్ళు చేస్తున్నారు. దాన్ని ఏ రకంగా వాడుకుంటామనేది మనం మెయిన్. మేము ఇప్పుడు చెప్పట్లే కదా, ఇప్పుడు రైతు భరోసా దానికి వచ్చేసరికి అది పెడుతున్నాంగా, పక్కన మోడీ దీన్ని కూడా పెట్టేసే ఇస్తున్నాం, చేస్తున్నాం. రైతు భరోసా పార్ట్ ఆఫ్ it ఉంటుంది.
పెట్టడం లేదని కాదు, ఎక్కువ రైతులకి ఇచ్చినట్టు అయ్యేది కదా.
అదే అదే
లాస్ట్ ఫైవ్ ఇయర్స్కే ఎనభై వేలు అయిపోయి ఉండేది కదా అని
మొత్తం దీంట్లో అంటే ఇప్పుడు ఈరోజు ఎనభై చేయకపోతే ఇప్పుడు ఈరోజు కూడా మేము అదే అని ఉండొచ్చుగా, కాదు కాదు రైతు భరోసా కంటిన్యూ చేస్తామనొచ్చుగా, మేము దాచిపెట్టుకోలే, రైతు భరోసా పూర్వంలాగే కంటిన్యూ చేస్తామనొచ్చు.
అప్పుడు లక్ష చేయాల్సి వచ్చేది.
కాదు కొంచెం పెంచాలని ప్రయత్నం చేశాము. ప్రతి రూపాయికి స్టేట్ ఎక్స్చెక్కర్ నుంచి తీసేదానికైతే ఈయన లెక్కలు చూస్తున్నారు, వచ్చేదాని దగ్గర నుంచి మనకు సరిపోతుందా, బరువు ఎక్కువ అవుతుందా చూస్తున్నారు. రెండోది అస్సలు మర్చిపోకూడదు ఏంటంటే కోవిడ్ అనేది. ఈ ఆ సంక్షోభంలో కూడా సంక్షేమం ఆపల. బహుశా ఏ స్టేటు మాకు సాకు చాలామంది చెప్పారు, ఒకటి రెండు స్కీములు వాయిదా వేద్దామని, లేదా ఒకటి రెండు ఆపేయచ్చు అన్నారు. ఆయన ఫీల్ అయింది జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఈ టైంలోనే అవసరం కూడా ఎక్కువ ఉంటుంది అని ఆ రోజు ఏమాత్రం ఇది చేయకుండా పూర్తి స్థాయిలో చేశాము. అలాగే సెంటర్ ఇచ్చిన దానికి సపోర్ట్గా వాళ్ళు ఫ్రీ ఇదంటే దాని మీద మళ్ళీ పెంచి మన మన నంబర్స్ ఎక్కువ కాబట్టి వాళ్ళు ఎనభై లక్షలు దీనికి ఇస్తే మనం కోటి నలభై లక్షలకి ఇస్తున్నాం, మిగిలింది మనమే భరిస్తున్నాం. సో ఇది ఆయన ఆయన మనస్తత్వం అనుకోండి, అది సేమ్ మా పార్టీ క్యారెక్టర్ కూడా అదే వచ్చింది. ఇది ఇందులో చేయగలిగితే హద్దు ఎంత అనేది ఉండదు, ఎంతైనా చేస్తూ వస్తారు, మళ్ళీ చెప్తున్నాం. But at the same time పోటీ పడి ఆయన అన్నాడు కాబట్టి దానికి పోటీగానే ఎట్లయితే ఇప్పటికే మేము చెప్పిండాలి, ఎందుకంటే ఆయన మూడు మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు కాబట్టి మేము చెప్పిండాలి, చెప్పలేదు
మీరేమో మీరేమో సర్వరోగ నివారణి జగను జగను జగన్ అంటున్నారు, కానీ మీ పార్టీ నాయకులు అంత కాన్ఫిడెన్స్ ఉంచలేకపోతా ఉన్నారు. మీరు ప్రకటించిన పొడిగిస్తా ఉన్న ఆ పథకాల మీద కొంచెం డ్వాక్రా రుణమాఫీ, కొంచెం రైతు రుణమాఫీ చేస్తే మాకు ధైర్యంగా ఉంటుంది అని అంటున్నారట, నిజమేనా?
లేదు కాదు. ఎందుకంటే నాకు బాగా గుర్తు, గడప గడపకు వెళ్ళడానికి ముందు కొంత మా వాళ్ళల్లో ఉండేది, కానీ ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెళ్ళండి ఇళ్ళ దగ్గరికి వెళ్ళండి అని వెళ్ళడం మొదలు పెట్టాక they started enjoying the reciprocation. వాళ్ళ అభిమానంగానే చూస్తున్నాక వీళ్ళు చెప్తుంటే వాళ్ళు ఇంకా గుర్తు చేస్తున్నారు, అన్న నాకు అది వచ్చింది ఇది వచ్చింది ఇంకో పథకం వచ్చింది అన్నాక రియల్ ఆ సేవలో ఉండేది. కానీ పబ్లిక్ సర్వీస్ వాళ్ళల్లో మమేకం కావడంలో ఉండేదాన్ని, కానీ మా వాళ్ళు ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. They are I mean బాగా కాన్ఫిడెంట్గా ఉన్నారు. కాన్ఫిడెంట్గా ఉన్నందువల్లే మేము ఆ టికెట్లకు సంబంధించి కూడా ముందే పంచాయతీలను తీర్చుకోగలిగాము. గందరగోళం లేదు, స్మూత్గా అయింది. జగన్మోహన్ అయితే ఎక్కడ అయితే ఎక్కడ పోయినా ఒకటి మాత్రం ఖాయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే చూస్తున్నారు జనం, ఆయన రిప్రజెంటేటివ్స్ కింద వీళ్ళని చూస్తున్నారు. సో ఆ జెండా పట్టుకున్నంతకాలం, ఆయన ఫోటో పట్టుకున్నంతకాలం మా గెలుపుకు డోకా లేదనేది నమ్మకం అందరిలో ఉంది.
రెండు వేల తొమ్మిదిలో కదా రాజశేఖర రెడ్డిని డిస్టింక్షన్ వస్తుంది అనుకున్నారు. ఆయన చేసిన పథకాలు అప్పుడు ఆరోగ్యశ్రీ కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, ఇందిరమ్మ కాలనీలు కానీ అవన్నీ అప్పుడు దాకా లేదు.
అవును అవును
అలాంటి అందరూ కూడా బ్రహ్మాండం అన్నారు. కానీ ఆయన త్రుటిలో త్రుటిలో చావు తప్పు కన్నులొట్టబోయినట్టు ఒక ఏడెనిమిది సీట్లు ఎక్కువతోటి బయటపడ్డారు.
కరెక్ట్ కరెక్ట్
మీకు ఆ ప్రమాదం అయితే లేదు కదా?
కరెక్ట్ మీరు అన్నది మంచి క్వశ్చన్ వేసినారు. ఆ రోజు ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ వేరు, ఈ రోజు ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ వేరు. ఒక రకంగా చంద్రబాబు నాయుడుకు thanks చెప్పాల్సిందంటే పూర్తి పోలరైజేషన్ దిశగా పోయింది, స్ట్రైట్ ఫైట్ ఈరోజు అటు ఉన్నాం ఇటు ఉన్నాం. రెండవది, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఒక నేషనల్ పార్టీలో ఒక స్టేట్ లీడర్గా ఉన్నారు. ఆయనకున్న పరిమితులు చాలా ఉన్నాయి. ఆయన టికెట్ల ఫైనలైజేషన్ కానీ ఇంకొకటి కానీ సెలక్షన్ అన్నిట్లో కూడా ఆయన ఆయన గ్రూపులు ఇవన్నీ తట్టుకొని ఇది లేదు. ఈయన ఈయన సొంత కష్టం మీద నిర్మించుకున్న పార్టీ. అలాగే సోషల్ మీడియా పెరిగింది, కిందికి జనం లేక బాగా వెళ్ళగలిగింది. ఎంత రిస్కో దీనివల్ల అంటే జనం ప్రజలు ఎప్పటికప్పుడు ఒపీనియన్స్ మార్చుకునే ప్రమాదం ఎంత ఉందో, అట్ the same time మనమేంది అనేది ఎప్పటికప్పుడు తెలియజెప్పడానికి కూడా అవకాశం పెరిగింది. అన్ని ఫ్రంట్స్లో మేము ఇదిగా ఉన్నాం కాబట్టి, అలర్ట్గా ఉన్నాం కాబట్టి I don't think same ఇది కాదు. ఇంకా మంచి ఇది ల్యాండ్ ల్యాండ్ స్లైడ్ ఇది వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను ఈసారి మనకు వచ్చేసి.
మీరు కోటి అరవై ఆరు లక్షల ఫ్యామిలీలో కోటి నలభై ఆరు లక్షల మందికి స్కీములు ఇచ్చాము, ఎనభై ఏడు శాతం మందికి డీబీటీ అందింది అని మీరు బాగా కాన్ఫిడెన్స్ ఉంచుకున్నారు, నమ్మకం పెడుతున్నారు జనం మీద. జనం మిమ్మల్ని నమ్ముతారా?
నమ్ముతారని అనుకుంటా. అందులో డిస్కౌంట్ ఇస్తున్నాం మళ్ళీ. యాక్చువల్ అయితే మాకు లోకల్ బాడీ ఎలక్షన్లో చూస్తే sixty seven percent seventy percent దాకా ఉంది మాకు వచ్చిన ఓటు. అలాగే సాటిస్ఫాక్షన్ గవర్నమెంట్ పర్ఫార్మెన్స్ మీద అంటే సెవెంటీ అబోవ్ కూడా కనపడుతుంది. అవన్నీ డిస్కౌంట్ ఇచ్చి మేము అనుకోవడం ఇప్పుడు ఏ ఏ చేసినా జనరల్ ఎలక్షన్స్ are elections, డెమోక్రసీలో అది చాలా సీరియస్ ఇదే ఉంటుంది. ప్రజలకు ఎవరు లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థినైనా సరే సపోర్ట్ చేసినా చేస్తారు, ఎవరో ఒకరు పోటీగా ఉంటే.
కానీ సార్, ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలుపొందినప్పుడు ఆ ఓటర్లు మా వాళ్ళు కాదన్నారు. ఇప్పటికైనా ఆ ఓటర్లు మీ వాళ్ళు అయ్యారా? ఎమ్మెల్సీ ఎలక్షన్లో టీడీపీ విజయం సాధించినప్పుడు మా వాళ్ళు కాదు, వాళ్ళు మాకు పడే ఓట్లు కాదన్న.
మా వాళ్ళు అనలా, నేనేమన్నా అంటే మా మా వాళ్ళు కాదు, మా మా కోర్ ఓటు ఏదైతే ఉందో కాదు ఇది.